Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
వర్మ గారు, మీరు సంవత్సరానికి ముందు జరిగింది ఇప్పుడు ఎందుకు మళ్ళీ తీస్తున్నారు అంటున్నారు. సంవత్సరానికి ముందు మీరు చేసినటువంటి పోస్టులు, మీ అకౌంట్ నుంచి వచ్చినటువంటి పోస్టులు, తర్వాత వచ్చినటువంటి సినిమాలకు సంబంధించి అప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మీరు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అప్పుడు జనసేన వాళ్ళు రియాక్ట్ అయ్యారు, కొంతమంది పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చారు. బట్ ఏమంటే అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఆ కంప్లైంట్లు తీసుకోలేదు. బట్ ఇప్పుడు ఎందుకు ఈ కంప్లైంట్లు తీసుకున్నారు? ఎందుకు?
అది అది నాకు ఎలా తెలుస్తుంది మీరు స్పెసిఫిక్గా చెప్పకపోతే?
అది main stream మీడియాలో అన్నింటిలోనే వచ్చింది, మీ వ్యాఖ్యలు అన్నీ వచ్చాయి.
first of all గవర్నమెంట్కి ఎక్కడ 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 కాదు వచ్చింది దానికి.
ఇట్స్ డిబేటబుల్, డిబేట్స్ కూడా జరిగాయి సార్.
అరే యార్,
మీరు చేసిన ప్రతి ఒక్క ట్వీట్ గురించి ప్రతి ఒక్క ఛానల్ డిబేట్ కూడా జరిగాయి.
డిబేట్స్ సార్, అన్ పొలిటికల్ దాంట్లో అందరూ డిబేట్ చేస్తారు. జ్యుడిషియరీలో స్పెసిఫిక్ కేసు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ స్పెసిఫిక్ కేసు చెప్పారు కాబట్టి మాట్లాడుతున్నాం.
ఎస్ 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 ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా నేను అదే చెప్తున్నా.
ఆ కేసు చెప్పండి ఏంటో.
మీరు పెట్టినటువంటి మూడు గాడిదలకి ఆ ఫోటోలు పెట్టారు కదా, మూడు మూడు ఫోటోలు, అదేను వ్యూహం సినిమాలో పవన్ కళ్యాణ్ ఉద్దేశ ఒక పోలినటువంటి వ్యక్తి పెట్టి అక్కడ ఉన్నటువంటి సందేశాలు కానీ వ్యాఖ్యలు కానీ వాటి మీద జనసేన వాళ్ళు మీ డెన్ దగ్గరకు వచ్చారు, మీ పైన ఆరోపణలు చేశారు, లేక అరిశారు.
ఆరోపణలు కాదు, అరిశారు. అది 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 చాలా డిఫరెన్స్ ఉంది.
తర్వాత మీరు కూడా మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. వాళ్ళు కేసులు పెట్టినా కూడా కేసులు తీసుకోలేదు అప్పుడు ప్రభుత్వం.
నేను నేను అదే అంటున్నా, ఆ కేసు ఎక్కడ పెట్టారు ఏమి నాకు ఎట్లా తెలుస్తుంది?
ఆంధ్ర ఆంధ్రాలో విజయవాడలో పెట్టారు
వాళ్ళు వచ్చి అరిసింది డెన్ దగ్గర. ఎక్కడ పెట్టారు కేసు చెప్పండి, ఏ స్టేషన్లో చెప్పి పెట్టారు చెప్పండి.
సార్, పంజాగుట్టలో కూడా కేసులు పెట్టారు, బట్ తీసుకోలేదు అప్పుడు.
నేను నేను అదే అడుగుతున్నా, పంజాగుట్ట ఎలా పెడతారు అంటే ఎలాగంటే నా జ్యూరిస్డిక్షన్ అనా? ఒక చెప్పే చెప్పే అది అది కాదండి, అది మనం అది ఓకే.
అభిమానులు మనోభావాలు దెబ్బతిన్న తర్వాత.
నేను కాదు, నేను నేనేమంటున్నానంటే పోలీసు కేసు తీసుకోకపోతే నేను ఎట్లా ఆన్సర్ చేస్తాను దానికి? పోలీసు డిపార్ట్మెంట్ is different, నా నాకు సంబంధం లేదు. I'm film maker. Yeah yeah
Sir, Madhu from Maha News sir. ఇక్కడ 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 ఉన్నాను.
yeah
ఈ మధ్య ఏపీలో అరెస్ట్ అవుతున్న కేసులో చాలామంది జైలుకి వెళ్తున్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు అంటే మాకు గుర్తులేదు, మర్చిపోయాము ఇలా చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు ఆ రెండు వాడకుండా ఆన్సర్ చెప్తారని చూస్తున్నాను సార్.
అరే నేను అదే అన్నానండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కేసు, ఆ కేసు డీటెయిల్స్ చెప్తేనే కదా నాకు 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 తెలుసా.
మద్దిపాడు పోలీస్ స్టేషన్ ఒకటి,
మద్దిపాడు కాదు, ఇందాక మీరు చెప్పారు కదా ఇలా చెప్తున్నారు అని.
అది ఆ క్వశ్చన్ నాది కాదు సార్, ఇది వేరు. నేను టోటల్గా నేను అనే కేసు వేరు, నా క్వశ్చన్ వేరు. మద్దిపాడు పోలీసులు RGV డెన్ దగ్గరికి వచ్చిన తర్వాత టూ డేస్ మీరు కనిపించలేదు సార్. షూ- సినిమా షూటింగ్
ఈ టూ టూ డేస్ అని ఎలా చెప్తున్నారు?
మీరు కనిపించలేదు కాబట్టి
వాళ్ళు వాళ్ళు ఉన్నది రెండు గంటలు, ఇప్పుడే చెప్పా మూడు సార్లు. వాళ్ళు అక్కడ ఉన్నది రెండు గంటలు
కాదు సార్, ఒక టూ డేస్ బ్యాక్ వరకు కూడా మద్దిపాడు పోలీసులు హైదరాబాద్లో ఉన్నారు సార్.
ఎక్కడ మీరు చెప్పారా? చూపించండి నాకు,
నాకు తెలుసు సార్, నా దగ్గర ఉంది సార్, ప్రూఫ్ ఉంది.
చూపి చూపించండి ఇప్పుడే నాకు. ఆయన పేరు ఆయన పేరు నోట్ చేసుకోండి.
నా పేరు మధు సార్, మహా న్యూస్లో పనిచేస్తాను
మధు, మీరు పోలీస్ పోలీస్ ఆఫీసర్ రెండు రోజుల నుంచి మేము గాలిస్తున్నాం అన్న వీడియో మీరు చూపిస్తే కనుక నేను మీకు లక్ష రూపాయలు ఇస్తాను ఇమీడియట్గా.
సార్.
చూసుకోండి, లక్ష ఇప్పుడే చూపించండి చూపించండి.
రండి సార్, పర్సనల్ ఇది అయిపో ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీకు ఆడియో వినిపిస్తాను సార్.
ఆడి ఆడియో ఎవడన్నా మాడతాడు? నాకు పోలీస్ ఆఫీసర్ వీడియోలో చెప్పింది చూపించండి. ఆడియో లేదు మీకెందుకు మాట్లాడతారు పోలీస్ ఆఫీసరు?
ఇక్కడ ఇక్కడ ఒకటి ఇప్పుడు ఒకటే సార్, ఒకటి ఇవన్నీ అనవసరం సార్.
నాకు అర్థం కావట్లేదు.
నేను ఒకటే చెప్తున్నాను, సింపుల్గా ఇది నాన్ సెన్స్ అనకండి సార్. ఎందుకంటే క్వశ్చన్ మేము అడగాలి, మీరు ఆన్సర్ చెప్పాలి. నాన్ సెన్స్ అని మీరు అనకూడదు సార్.
అరే మీరు చెప్తున్నా నేను చెప్పట్లేదా? నేను మీరు కాదు, మీరు హలో ఇక్కడ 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 కూర్చుని మీరు వాళ్ళు చెప్పారు రెండు రోజులు ఉన్నారన్నారు.
చెప్పట్లేదు, వాదిస్తున్నారు. ఎందుకు మీరు ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నారు సార్?
రెండు రోజులు నేను ప్రూఫ్ ప్రూఫ్ అడిగాను, నేను ప్రూఫ్ అడుగుతున్నా.
రెండు రోజులు కాదు, మూడు రోజులు సార్, వన్ డే what ever. అదే సార్ నేను అడిగింది.
ప్రూఫ్ చూపించకుండా ఊరికైనా మాట్లాడద్దు, అది నేను చెప్పేది.
పోలీసులు ఓకే, సినిమా షూటింగ్ అని చెప్పారు కదా సార్, సినిమా షూటింగ్కి వెళ్ళామని చెప్పారు. ఏ సినిమా సార్?
ఏం సార్ మీకు ఎందుకు చెప్పాలండి?
ఇప్పుడు ఎందుకని పిలిచారు సార్?
కాదు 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 కాదు, నీ అసలు నువ్వు పోలీసు ముందు just leave it, leave it, just get I don't want to talk.
కాదు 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 కాదు, just just మీరు పిలిచారు కాబట్టి మేము వచ్చాం sir. మీ సమాధానం లేనప్పుడు ఇంక ఇలానే ఉంటుంది సార్.
నేను మీకు చెప్పను. ఇప్పుడు ఒకటి ఒకటి నేను ఇందాక ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాను. Two people are most important ఇక్కడ. పోలీసులకి they have every right to ask. ఏం ఏం అడగాలి? ఎక్కడ ఉన్నాడు రామ్ గోపాల్? ఇక్కడ లేడు, షూటింగ్లో ఉన్నాడు. ఏ షూటింగ్ అని అడిగారా? అడగల. ఎక్కడ ఏ ప్రాంతంలో జరుగుతుంది అన్నారా? అడగల. అరెస్ట్ చేయడానికి వచ్చాము అన్నారా? అనలేదు. మేము గాలింపు టీంపులు పెడుతున్నాము అన్నారా? అనలేదు. ఈ నాలుగిట్లో ఏదన్నా వాళ్ళు అన్నది చూపిస్తే అప్పుడు మాట్లాడదాం. చేతకాని తను కానీ వాళ్ళు చెప్పలేదండి, అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పలేదండి. చేతకాని అరే యార్, వాళ్ళు ఎందుకు వచ్చారో మీరు వాళ్ళని అడుగుతారా నన్ను అడుగుతారా? అరే ఏం మాట్లాడుతున్నారు?
అట్లా కాదండి, సరే ఓకే వదిలేసేయండి. మామూలుగా ఇన్ జనరల్గా పోలీసులు అనేటువంటి వాళ్ళు మన ఇళ్ళ మీద కానీ ఎక్కడికైనా వచ్చినట్లయితే అది చాలా ప్రెస్టేజ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడాను అవమానపడతారు, పోలీసులు వచ్చారు వాళ్ళ ఇంటికే అని. మీ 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 ఆఫీసు ముందు ఒక నాలుగు గంటలు దాదాపు రెండు గంటలు నాలుగు గంటలు మీ ఇంటి ముందుకు వచ్చేసి వాళ్ళ ఆఫీస్ ముందుకు వచ్చేసినప్పుడు మీరు ఎందుకు వచ్చారు, నా పరువు తీసే హక్కు మీకేముంది మీ అనేటువంటిది మీరేమైనా చేశారా?
అది కాదు, అవును నా హలో హలో నేను చెప్తున్నా నేను చెప్తున్నా అది కమ్యూనికేషన్ వల్ల జరిగిందని చెప్పాను కదా.
మీరేమైనా దానికి రిటార్ట్ ఇస్తారా?
ఆల్రెడీ నాకు వాళ్ళు వచ్చి నోటీస్ ఇచ్చారు కదా, మా ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఉంది కదా. ఉన్న తర్వాత వాళ్ళు వచ్చారు, అప్పుడు నేను లేను, తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు వాళ్ళు నాకు కమ్యూనికేట్ చేయలేదు నాతో ఇంతవరకు.
RGV గారు, వైసీపీకి సపోర్ట్ చేసిన సినీ పెద్దలు అంటే పోసాని కానీ ఆలీ గారు కానీ ఇక నుంచి మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మేము రాజకీయాల నుంచి వైదొలుగుతున్నామని వాళ్ళు ముందే అనౌన్స్ చేశారు. మీరు ఎందుకు చేయలేకపోయారు?
నేను ఎందుకు చేయాలి? అదే అదేంటి అసలు మీనింగ్ ఏంటి దానికి?
నేను నా ఇష్టం వచ్చింది చేస్తానండి. అది లా పరిధిలో లేనప్పుడు జుడిషియరీ డెసిషన్ తీసుకుంటుంది, అది కరెక్టా కాదని. మధ్యలో ఎవరు చెప్పడానికి నేను చేయాలో చేయకూడదని?
సార్ RGV గారు, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
యా,
గతంలో మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన అంటే కార్టూన్స్ వల్ల ఇప్పుడు ఈ వివాదం నడుస్తుంది కదా, మరి దాన్ని ఫుల్ స్టాప్ పెడతారా? మళ్ళీ అదే పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇలా వేస్తారు, మళ్ళీ వేస్తారా?
నేను ప్రతిరోజు ఐదారు పెడతా, ఇప్పుడు కూడా పెడతానే ఉన్నా. ఇందాక చెప్పాను కదా, డొనాల్డ్ ట్రంప్ చెప్పాను కదా ఇందాక.
ఇప్పుడు కూడా అంటే గతం
ఇలాంటివి నేను పొలిటికల్ నుంచి తప్పుకున్నాను అని ఆరు నెలల క్రితం వ్యూహం రిలీజ్కి ముందు చెప్పాను. ఆ రోజు నుంచి ఇంతవరకు నేను ఒక్క ట్వీట్ కూడా పెట్టలేదు. యా,
ఓకే.
అది case I want to do. దాన్ని అంటే నా కారణాలు వేరు ఉండొచ్చు, ఆ కారణాలు డీటెయిల్స్ నేను తర్వాత చెప్తాను. Because ఇది this comes ఏది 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 అవును. ఇప్పుడు నాకు నాకు అసలు పని లేదు, టైం లేదండి నాకు. అది అది నేను అదే నేను వేరే నేను నేను వచ్చింది మీకు కేసులు వేయటానికి కాదు, నాకు అదే నాకు ఏం అవసరం అది అది రావటానికి ఛాన్స్ లేదండి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది విపరీతంగా విస్తరించిపోయింది. వేలు వేలు మీద ఎలా పెడతారు మీరు అసలు? ఎలా పాసిబుల్ అది? ఎవ్వరు చేయలేకపోతున్నారు, అది చేయలేరు కూడా. యా,
యా వర్మ గారు, ఇక్కడ అంటే మీరు ఏది సీరియస్గా తీసుకోరు. సో అదే ఆ లైట్ తీసుకోవటం వల్లే మిమ్మల్ని కూడా మీడియా లైట్ తీసుకుని మీ మీద స్టోరీలు అల్లిందని చెప్పేసి అనుకోవచ్చు మీరు.
అయితే మీడియాకి ఒక పర్టికులర్ పర్సన్ మీద ఉంటుందని నేను అనుకున్నాను. వాళ్ళకి స్టోరీలో ఉన్న ఇంట్రెస్ట్, ఎంటర్టైన్మెంట్ చూస్తారు కానీ ఎవరి మీద పర్టికులర్గా పర్సనల్గా తీసుకుంటారని నేను నమ్మను. మీరు ఉదాహరణకి సుశాంత్ సింగ్ రాజ్పూత్ అప్పుడు ఆల్మోస్ట్ రిపబ్లిక్లో అర్నబ్ గోస్వామి వన్ ఇయర్ నడిపాడు క్యాంపెయిన్. తర్వాత ఒక్కరోజు సడన్గా ఆపేశారు. అది దానికి దానికి ఏం సొల్యూషన్ రాలేదు, ఏమీ రాలేదు. అప్పుడు ఆ అమ్మాయి పేరు మర్చిపోయాను నేను, ఆ హీరోయిన్ సుశాంత్ సింగ్ గర్ల్ ఫ్రెండ్, తన మీద ఇప్పుడు తన మీద కంటిన్యూస్గా తనే చేసింది తనే చేసింది అని అని జైలుకి ఇంకా అరెస్ట్ చేయలేదని నడిపారు కదా. అర్నబ్ గోస్వామికి అమ్మాయికి ఏం కానీ ఎప్పుడు కలిసి కూడా ఉండరు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్. ఏదో ఆ టైంలో అనిపిస్తుంది మీడియాకి, అంటే ఒక వేవ్ లాగా వచ్చి వెళ్ళిపోతుంది, ఎవరు కూడా ఎవరిని పర్టికులర్గా పర్సిక్యూట్ చేస్తారని నేను అనుకోను.
ఒకటి, సోషల్ మీడియాని ఎవరు కంట్రోల్ చేయలేరు అన్నారు. బట్ వ్యక్తిగత క్రమశిక్షణ ఎవరికి వాళ్ళు మెయింటైన్ చేస్తే ఏ గోల ఉండదు కదా. బట్ ఎంటర్టైన్మెంట్ వేలో మీరు ఏది పెడితే అది పెడితే ఇబ్బందులు వస్తాయి అని చెప్పి మీరు నమ్ముతారా?
అదే అదే అసలు ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, పొద్దున్న లేచి బాగా చదువుకుని మంచి పనులు చేసుకుని మంచి పెళ్లి చేసుకుని పిల్లలు కానీ అని ఆ సమా చెప్పినట్టు ఉంది. ఎవరి కాళ్ళు ఎవరి కాళ్ళు క్రమశిక్షణ అంటే వాళ్ళకి లేదు, లేనప్పుడు ఏం చేస్తారు కదా ప్రాబ్లం. ఇక్కడ ఉన్నోళ్ళు ఇప్పుడు ఉన్నోళ్ళు ఏంటి మనకేం అవసరం?
In case RGV arrest అయ్యి జైల్లో ఉంటే జైల్లో ఎలా టైం స్పెండ్ చేస్తారు? అక్కడ whisky ఉండదు, ట్వీట్ చేయడానికి ఫోన్ ఉండదు, వోడ్కా ఉండదు, అమ్మాయిలు ఉండరు.
See, యా, నేను first of all it's a good question. The point is మనకి మన మనకి యా సరే, ఎవ్రీథింగ్ మనకు కావాల్సింది ఉండాలని జీవితంలో ఎప్పుడు జరగదు. నాకు అంబానీ అంత డబ్బు ఉందా? లేదు. నాకు ఎవడో అలాంటి అలాంటి కారు ఉందా? లేదు. నాకు మహా అందగత్తెలైన అమ్మాయిలు ఒక భార్య ఉందా? లేదు. అప్పుడు మనకు ఉన్న దాంతోనే మనం సరిపెట్టుకుంటాం ఎప్పుడైనా. అందులో సడన్గా ఒకవేళ కోవిడ్ వస్తుంది, దానికి సరిపెట్టుకోవాలి. ఇంకోటి ఏదో వస్తుంది, దానికి సరిపెట్టుకోవాలి. అలాగే అప్పుడు ఈ కేసు అన్న ఏదన్నా నాకు అలాంటి పరిస్థితి వస్తే నేను ఎప్పుడు అడాప్ట్ అవుతాను. నా లైఫ్లో నాకున్న నేచరు అడాప్ట్ అవుతాను. అప్పుడు నేను అక్కడ క్రిమినల్స్తో కలిసి నెక్స్ట్ వన్ ఇయర్ సంబంధించి నాలుగైదు కథలు రెడీ చేసుకుని వస్తాను.